సముద్రంలో డ్రిల్లింగ్ జరుగుతుంది, బయట డ్రిల్లింగ్ జరుగుతుంది. ఇవన్నీ వాటి వల్ల ఎప్పుడు ఏ పైప్ లైన్ బద్దలవుతుంది, ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందని చెప్పేసి కోనసీమ ప్రజలందరూ కూడా భయపడుతూ బ్రతుకుతున్నటువంటి పరిస్థితులు మనం. ఒకప్పుడు ఉన్నటువంటి కోనసీమ గురించి చాలా గొప్పగా ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా మాది కోనసీమ అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితుల నుంచి సర్వనాశనం అయిపోయింది ఆ వ్యవస్థ అంతా ఈ రోజున ఇక్కడ.
Welcome to A B P Desam. Konaseema ప్రాంతాన్ని తీవ్ర కలవరానికి గురి చేస్తున్న బ్లోఅవుట్ల సంగతి అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా ఈ కోనసీమ ప్రజలకైతే పరిచయమే. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే మలికిపురం మండలం లక్కవరం సమీపంలోని ఇరుసుమండ ప్రాంతంలో సంభవించిన బ్లోఅవుట్ అయితే నిన్నటి నుంచి ఏకధాటిగా అలా మండుతూనే ఉంది. అయితే ఇంకా నాలుగు రోజులు పట్టే సమయం ఉందని అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే కోనసీమ ప్రాంతం అంతా కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా ఒక నిప్పుల కుంపటిపై ఉందన్న అభిప్రాయం అయితే కోనసీమ వ్యాప్తంగా వ్యక్తమవుతుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పంతొమ్మిది వందల తొంభై ఐదు అల్లవరం మండలం బోడసకుర్రు సమీపంలోని పాశర్లపూడి బ్లోఅవుట్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ సమయంలో శాసనసభ్యునిగా ఉండడంతో పాటు ఆ రోజున జరిగిన విపత్తుకు సంబంధించిన కమిటీలో ఒక ముఖ్య నేతగా ఆయన కీలక పాత్ర పోషించారు. ఆయనే ప్రస్తుత ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు. ఆ రోజున అసలు ఏం జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఐదులో అప్పటి ప్రభుత్వం ఎటువంటి కమిటీని వేసింది, ఆ కమిటీ ఎటువంటి చర్యలు తీసుకుంది తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. సార్ నమస్తే. సార్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో బ్లోఅవుట్ సంభవించింది. తాజాగా ఇప్పుడేమో సేమ్ అటువంటి బ్లోఅవుటే మలికిపురం మండలంలోని ఇరుసుమండలో జరిగింది. ఏంటి సార్ ఈ పరిస్థితి కారణాలు ఏమనుకోవచ్చు?
అంటే ఈ పరిస్థితి కారణాలు ఏమంటున్నారు, మీరు అడిగినటువంటి తొంభై ఐదులో ఏం జరిగింది అనేటువంటిది అడుగుతున్నారు కాబట్టి తొంభై ఐదులో అసెంబ్లీ నుంచి ఒక కమిటీని ఒక ఎనిమిది పది మంది సభ్యులతోటి అప్పుడు ఒక కమిటీ వేశారు. ఇప్పుడు ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా ఆ కమిటీలో ఒక నెంబర్, నేను నెంబర్, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి అసెంబ్లీ తరపు నుంచి ఏం జరిగిందో అధ్యయనం చేసి చెప్పడానికి వేసినటువంటి కమిటీ. కానీ దానికి ఏదైనా బాధ్యతలు అనేటువంటివి, దాని నిర్వహణ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి వ్యవస్థ అది. అందుకని ఆ కమిటీ వేసినప్పుడు తొంభై ఐదు జనవరి ఏడు కానీ ఎనిమిది కానీ తారీఖుల్లో నేను ఇక్కడికి కోనసీమ మేమందరం రావటం జరిగింది. పాశర్లపూడి వెళ్ళి బోడసకుర్రు లేఅవుట్ ఆ ఫైర్ జరిగినటువంటి విధానం అవన్నీ చూసాం. చాలా భయంకరమైనటువంటి భయానికి గురి గురైనటువంటి ఆ ప్రాంత ప్రజలందరూ. ఇది అయిన తర్వాత దీని మీద ఢిల్లీ వెళ్ళి ONGC అధికారులతో కూడా మేము అప్పట్లోని మాట్లాడటం జరిగింది. అప్పటి నుంచి కూడా అనేక సార్లు ఈ కోనసీమ ప్రాంతంలో ఈ ONGC అనేటువంటి యాక్టివిటీస్ రావటం వల్ల ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు. కోనసీమ ప్రాంతం అన్ని చోట్ల నుంచి కూడా గ్యాస్ పైప్ లైన్లు ఈ కాకినాడకు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి పైప్ లైన్ ద్వారా ఈ గ్యాస్ని తీసుకెళ్ళేటువంటి పరిస్థితుల కోసం, వాళ్ళ అవసరాల కోసం ఎక్కడెక్కడ తవ్వేసి పైప్ లైన్ వేసుకెళ్ళారు. సముద్రంలో డ్రిల్లింగ్ జరుగుతుంది, బయట డ్రిల్లింగ్ జరుగుతుంది. ఇవన్నీ వాటి వల్ల ఎప్పుడు ఏ పైప్ లైన్ బద్దలవుతుంది, ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందని చెప్పేసి కోనసీమ ప్రజలందరూ కూడా భయపడుతూ బ్రతుకుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. చాలా బాధ కలిగేటువంటి విషయం ఇది. ఈ యొక్క లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి, మన దేశానికి ఆదాయం తెచ్చిపెట్టేటువంటి ఇటువంటి యాక్టివిటీస్ అవసరం అనేటువంటిది కొందరు చెప్తుంటే, ఈ కోనసీమ ప్రాంతానికి ఇది వరమా శాపం అని అడిగితే నా వ్యక్తిగతమైన అభిప్రాయం అయితే ఇది శాపం అనే అనిపిస్తుంది. ఒకప్పుడు ఉన్నటువంటి కోనసీమ గురించి చాలా గొప్పగా ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా మాది కోనసీమ అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితుల నుంచి సర్వనాశనం అయిపోయింది ఆ వ్యవస్థ అంతా ఈ రోజున. ఇక్కడ ఈ భూజ భూమిలో ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా వెలుగు తీయాలనేటువంటి ఆలోచనతో ఇలా చేస్తున్నటువంటి కార్యకలాపాల వల్ల భూమి కుంగిపోయింది, సముద్రం మట్టం పైకి పెరిగింది. ఇది నేను చెప్పేటువంటిది కాదు, ఇది శాస్త్రవేత్తలు సైంటిస్టులు చెప్తున్నటువంటి విషయం. దీనివల్ల కోనసీమలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా ఎక్కడి నుంచి నీరు వెళ్ళినప్పటికీ చుట్టూ ఉన్నటువంటి గోదావరిలో సముద్రంని, ఇది వెళ్ళి ఆ గోదావరిలో అన్నా కలాలి, సముద్రంలో అన్నా కలాలి. ఈ భూమి కుంగిపోయింది అనేటువంటి దాని మీద కుంగిపోయిందంటే గొయ్యి పడిందా అంటే ఎవరు చెప్ప సమాధానం చెప్పలేదు. దీనికి శాస్త్రవేత్తలు చెప్పేటువంటి సైన్స్ ప్రకారంగా వాళ్ళు చెప్పేటువంటి సమాచారాన్ని నేను ఈ రోజు మీ ముందు చెప్పగలుగుతున్నాను. దీనివల్ల రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు, వ్యవసాయాలన్నీ పాడైపోయినాయి, తోటలన్నీ పాడైపోయినాయి, పచ్చటి పొలాలుగా ఉండేటువంటి కోనసీమ ప్రాంతం వేళ కొబ్బరి చెట్టు అనేటువంటిది లేకుండా తాగటానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి, శుభ్రమైనటువంటి నీళ్లు. మన పవన్ కళ్యాణ్ గారు ఇలాగ బాటిల్ చూపించి నీళ్లు కొనుక్కునేటువంటి పరిస్థితి వచ్చిందన్నారు. నిజమే, అది ఈరోజు కాదు. దీనికి గల కారణాలు ఏంటి అనేటువంటి తెలుసుకోవాలి మనం. ఆ కారణాలు ఏంటి? కోనసీమలో ఇటువంటి కార్యక్రమాలు జరగటం వల్ల, తర్వాత కొంత రొయ్యల చెరువులు తవ్వటం వల్ల, ఉప్పు ఉప్పు నీరు కాయల ద్వారా వచ్చేటువంటి నీరు వల్ల తాగునీరు అంతా కూడా పాడైపోయినటువంటి పరిస్థితి.
సార్, ప్రధానంగా కోనసీమలో ఇటీవల కాలంలో అంటే గత గత తొంభై ఐదు నుంచి కానీ తర్వాత ఓ పది ఏళ్ళ నుంచి కానీ నగరం దుర్ఘటన కానీ ఇటువంటి సంఘటనలు వరుసగా జరుగుతున్నాయి. ఇది ఎలా చూడొచ్చండి? అంటే మానవ తప్పిదాలు అనుకోవచ్చా?
మానవ తప్పిదాలు అంటే మానవ తప్పిదాలని చెప్పలేము, కాదు అని చెప్పలేము. ఎందుకంటే ఇది మీ చేతిలో నా చేతిలో ఉన్నటువంటిది కాదు. అనేక రకాల కారణాల వల్ల ఇటువంటి ప్రమాదాలు జరగవచ్చు. కొంత మానవ తప్పిదాలు ఉండొచ్చు, అనుకోని పరిస్థితుల్లో జరిగేటువంటి ప్రమాదాలు ఇవి. ఇది ఇప్పుడు జరిగినటువంటి దాన్ని ఇంకో నాలుగు రోజులు, వారం రోజులు, పది రోజులు పడుతుంది అంటున్నారు. నలభై వేల క్యూబిక్ మీటర్లు గ్యాస్ ఉంది, అది ఎంత ఎవాపరేట్ అయితేనే కానీ ఇది కంట్రోల్ కాదంటున్నారు. అప్పటి వరకు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఈ కాలుష్యం అంతా కూడా పైకి వెళ్ళి దాన్నే మనం మళ్ళీ పీల్చుకునేటువంటి పరిస్థితి. మన ఆరోగ్యాలు ఏమైపోతున్నాయి ఈ రోజుని? సముద్రంలోకి ఇటువంటి నీరు వదలటం వల్ల మత్స్య సంపద అంతా కూడా నాశనం అయిపోతుంది. దీని మీద సీరియస్గా అంటే ఇక్కడ అభివృద్ధి చెందేము అంటే డబ్బు లేకుండా అభివృద్ధి అనేటువంటి జరగదు. డబ్బు అనేటువంటిది భూమిలో ఉన్నటువంటి ఖనిజ సంపదని బయటకు తీసి తీయాలి. దీన్ని దేన్ని కాదనగలుగుతాం? దేన్ని ఏమైనప్పటికీ మానవాళి రక్షణ అనేటువంటిది ప్రభుత్వాలకు ఉన్నటువంటి ప్రధాన బాధ్యత.
సార్, ఇరుసుమండ సంఘటన పగటి వేళ సంభవించింది, కానీ అదే కనుక రాత్రి వేళ కనుక సంభవిస్తే అందరూ గాఢ నిద్రలో ఉందరు, చాలా ప్రమాదం, చాలా పెను విషాదం నింపే పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. అంటే ఎటువంటి చర్యలు కూడా అంటే టెక్నికల్గా కూడా చాలా డెవలప్ అయినా సరే ఎందుకు అలక్ష్యం ప్రదర్శిస్తున్న ప్రదర్శ ప్రదర్శిస్తున్న విషయం గురించి ఏం చెప్తారు?
ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టెక్నాలజీని అంతా వాడవలసినటువంటి అవసరం ఉంది ఇక్కడ ఈ ONGC డిపార్ట్మెంటు, ONGC వ్యవస్థ. ఎందుకంటే ఒకప్పుడు మా ఏది నగరం బ్లోఅవుట్ చూసుకుంటే రాత్రి వేళ జరిగింది, ఎప్పుడు అర్ధరాత్రి కాడ ఎప్పుడు జరిగింది. ఎప్పుడు జరిగినప్పటికీ దీనికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏ విధంగా తీసుకోవాలనేటువంటిది, అది ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు దానికి నివారణ గురించి చూస్తున్నారు తప్పితే దీని నివారణకు ఏం చేయాలనేటువంటిది ఇంత లక్షల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం తెచ్చేటువంటి దీని మీద ప్రపంచంలో ఉన్నటువంటి టెక్నాలజీని అంతా వాడవలసినటువంటి బాధ్యత అయితే ప్రభుత్వాలకు ఉంటుంది. దాంట్లో జాప్యం చేస్తున్నారో నిర్లక్ష్యం చేస్తున్నారో అనేటువంటిది నా అభిప్రాయం. మరి ఇది
ఇటీవల రాజోలు నియోజకవర్గంలో A P deputy C M Pawan Kalyan గారు పర్యటించారు. పర్యటించిన సందర్భంలో అక్కడ జరుగుతున్న కాలుష్యం గురించి కానీ, భూగర్భ జల సెల్నిటి అంటే వాటి సాంద్రత ఉప్పు నీటి శాతం అయిపోవడం గురించి కానీ కొందరు ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ కార్యకలాపాల గురించి ఇది కేంద్ర స్థాయిలో ఉన్న విషయం కదా అని లైట్ తీసుకున్న పరిస్థితి కనిపించింది. దీనిపై ఏం చెప్తారు?
కేంద్ర స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆ కేంద్రానికి రిప్రజెంటేషన్ చేసే బాధ్యత కూడా మనం తీసుకోవాలి. కేంద్ర స్థాయిలో ఉంది, ఇది నా స్థాయిలో ఉంది, మీ స్థాయిలో ఉంది అనేటువంటిది కాదు. ఎవరి పరిధిలో ఉన్నప్పటికీ దాన్ని పరిష్కరించడానికి మనం చేయవలసినటువంటి బాధ్యత అది ఏ డిపార్ట్మెంటు, ఏ అధికారులతో మాట్లాడాలి, కేంద్రంతో మాట్లాడాలా, రాష్ట్రంతో మాట్లాడాలా, లేదా ప్రజలతో మాట్లాడాలా అనేటువంటిది చేయటం అనేటువంటిది మన బాధ్యతగా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ శంకలగుప్తం డ్రైనేజ్ అనేటువంటిది శంకలగుప్తమే కాదు, డ్రైనేజీ వ్యవస్థ ఎప్పుడో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తవ్వినటువంటి వరల్డ్ బ్యాంక్ నిధుల నుంచి తీసుకొచ్చాడు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, ఏడు వందల కోట్లు తీసుకొచ్చాడు ఆయన అని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పుకుంటుంటారు చాలామంది, మేమందరం పిల్లలుగా ఉన్నప్పుడే. మరి అటువంటి గొప్ప కార్యక్రమం చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన వ్యక్తిగతంగా అది ఎంత వేరే విషయం, ప్రజలకు రైతాంగానికి ఉపయోగపడేటువంటి డ్రైనేజీ వ్యవస్థకు రాష్ట్ర వ్యాప్తంగా అదొక గొప్ప కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని ఈవేళ వేల కోట్లు అవుతుంది, ఆ వేల వందల కోట్లు అయితే వేల వేల కోట్లు అవుతుంది. అయినప్పటికీ కూడా అది తీసుకుని చేయవలసిన అవసరం ఉంది. ఇదేదో గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదం వల్ల ఇది జరిగింది అనేటువంటిది ఒక మాట మాట్లాడుతూ మాట్లాడారు ఆయన. కానీ అది ఎవరో స్థానికులు ఇచ్చినటువంటి సమాచారం తప్పుడు సమాచారం ఇచ్చారేమో తప్పితే నాకు తెలిసినంత వరకు శంకరగుప్తం డ్రైన్ కానీ లేకపోతే కోనసీమలో ఉన్నటువంటి కూనవరం డ్రైన్లు కానీ ఇంకా పెద్ద పెద్ద మేజర్ డ్రైన్స్ ఏవైతున్నాయో ఈ డ్రైనేజీ అంతా కూడా రాజోల్ డ్రైన్ కానీ ఇవన్నీ కూడా ఆ టైంలో జరిగి తవ్వినటువంటి డ్రైన్లు తప్పితే మళ్ళీ ఇప్పుడు వరకు తవ్వలేదు. ఏదో పూడుకలు తీసాం, మట్టి తీసాం అని చెప్పేసి చేసినటువంటి మమ అనిపించే కార్యక్రమం చేశారు. కానీ శాశ్వతమైన కార్యక్రమం అనేటువంటిది చేయవలసినటువంటి అవసరం ప్రభుత్వాల మీద ఉంది. మొన్న ఏదో చర్యలు తీసుకుని వచ్చేవాళ్ళుగా డబ్బులు శాంక్షన్ చేయించి ప్రారంభించారని కూడా అన్నారు. సంతోషం, దానికి నాకు అభినందనలు తెలియపరుస్తూ ఆ ప్రాంత రైతాంగం తరపుని దీనికి సీరియస్గా ఈ ONGC కోనసీమలో కొబ్బరి చెట్లు పాడైపోవడం వచ్చింది, కొబ్బరి దాని గురించి వచ్చారు ఆయన. కొబ్బరి చెట్లు పాడైపోవడానికి గల కారణాలు ఏంటనేటువంటిది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంటే చెయ్యాలి. భవిష్యత్తులో ఈ ఓఎన్జీసీలో జరిగేటువంటి ఇటువంటి ప్రమాదాలు నివారించే చర్యలు తీసుకోవటానికి కేంద్రం సీరియస్గా తీసుకుని ప్రపంచంలో ఉన్నటువంటి అధునాతనమైనటువంటి టెక్నాలజీని వాడి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మరి ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి.
సార్, అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి ONGC కార్యకలాపాలు అత్యంత విస్తృతంగా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ నుంచి లక్షల అంటే వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తూ కూడా కోనసీమ ప్రాంతానికి అనుకున్న స్థాయిలో సిఎస్ఆర్ ఫండ్ రిలీజ్ చేయడం లేదు, విడుదల చేయట్లేదు అన్నది ఆరోపణలు ఉన్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
ఆరోపణలే కాదు, వాస్తవాలు అయ్యి. ఇక్కడ ఇక్కడ నుంచి సంపాదిస్తున్నటువంటి లక్షల కోట్ల ఆదాయాలు ఏదైతే వస్తున్నాయో దానికి తగ్గటువంటి సీనరేజ్ అనేటువంటిది సిఎస్ఆర్ ఫండ్స్ ఈ ప్రాంతానికి కేటాయింపులు జరగట్లేదు. ఏదో అరకొరగా ఊళ్ళో వాళ్ళు ఎవరన్నా గొడవ పెడితే ఆ పైప్ లైన్ వెళ్ళేటువంటి ప్రాంతంలో అక్కడ ఏదో స్కూల్ బిల్డింగ్ కట్టించాము, ఇక్కడ ఏదో వాటర్ ట్యాంక్ కట్టించాము, అక్కడ అది చేసాము, ఇక్కడ ఇది చేసాము, చిన్న చిన్న కార్యక్రమ కార్యకలాపాలు తప్పితే ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా కేటాయించక్కర్ లేకుండా అభివృద్ధి కార్యక్రమాలకి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ఏవైతే వస్తున్నాయో అవన్నీ ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టాలనేటువంటిది నష్టపోతున్నటువంటి ప్రాంతం కాబట్టి భయపడుతూ బతుకుతున్నటువంటి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రణాళిక కూడా చేయవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది కోనసీమకు సంబంధించినటువంటి పౌరుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. ఒక ప్రాంతంలో వచ్చినటువంటి ఆదాయం ఆ ప్రాంతంలోనే ఖర్చు పెట్టాలనేటువంటిది న్యాయం కాదు. అయితే ఇక్కడ ఉండేటువంటి దీనివల్ల వచ్చేటువంటి నష్టం అనుభవించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానివల్ల వచ్చేటువంటి ఆదాయాన్ని, లాభాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోవాలనేటువంటిది నా డిమాండ్. అన్ని ప్రాంతాలతోటి ఈ ప్రాంతాన్ని చూడక్కర్లేదు. ఈ బ్లోఅవుట్ల వల్ల ఇప్పటికే మనకు తెలిసి ఒక నాలుగైదు చోట్ల ఈ బ్లోఅవుట్లు జరిగినాయి. విపరీతమైనటువంటి భయపడుతున్నారు, ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నారు. అటువంటి ప్రాంతానికి అక్కడ నుంచి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో కేంద్రం నుంచి ఆ ఓఎన్జీసీ సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైతే ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యతలు ఉన్నాయో ఆ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఆ ప్రాంతాన్ని ఇంకా ఎక్కడికి కావాల్సిన బ్రిడ్జిలు కానీ, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థ నాశనం అయిపోయింది. ఇటువంటి డ్రైన్లు కానీ అనేక కార్యకలాపాలు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఆ ప్రాంతాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలనేటువంటిది కూడా నా డిమాండ్.
ఇంకోటి సార్, ప్రధానంగా అనారోగ్య పాలవుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది, కాలుష్య కారకం కూడా ఎక్కువ అవుతుంది అంటున్నారు. అంటే ఈ ఆసుపత్రులు ఈ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది కదా మరి.
హాస్పిటల్స్ డెవలప్ చేయాలి. అదేవిధంగా ఈ కారణం వల్ల అనారోగ్యానికి పాలైనటువంటి వాళ్ళ మీదకి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వాళ్ళకి పెన్షన్ అనేటువంటిది మంత్లీ వచ్చేటువంటి విధంగా దానికి కూడా ఒక ప్రణాళిక చేయవలసినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది.
ఇరుసుమండ ప్రజలకు ఎటువంటి అంటే ప్రభుత్వం నుంచి సహాయం అందించే అవసరం ఉందని?
ఇరుసుమండే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఈ బ్లోఅవుట్ వల్ల ఎవరైతే నష్టపోయినటువంటి రైతాంగం ఉన్నారో ఆ నష్టపోయినటువంటి రైతాంగానికి అందరికీ కూడా ఉదారంగా, లెక్కలు కట్టి తూకమేసి కాదు, ఉదారంగా వాళ్ళకి సహాయం చేయించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఈరోజు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తీసుకోవాలి. ఇది ఇచ్చే డబ్బులు ఇచ్చేటువంటి బాధ్యత మాత్రం ఓఎన్జీసీ కానీ అక్కడ ఉన్నటువంటి గెయిల్ సంస్థ కానీ ఎవరిదైతే ఆ నిర్వహణ ఎవరు చేస్తున్నారో వాళ్ళు ఇవ్వాలి. కొబ్బరి చెట్లు నష్టపోయినటువంటి కొబ్బరి చెట్టుకి ఎంత అనేటువంటిది కానీ, ఇళ్ళు కాలిపోయినటువంటి వాళ్ళకి కానీ, ఆ ప్రాంతంలో దీనివల్ల నష్టం జరిగినటువంటి ప్రతి వాళ్ళకి కూడా పశువులకు కానీ ఎవరికైతే నష్టం జరిగిందో ఆ నష్టపరిహారం అనేటువంటిది ఉదారంగా ఇచ్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలనేటువంటిది ప్రజల పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir. ఇది పరిస్థితి. కోనసీమ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ బ్లౌట్లకు సంబంధించి అధునాతనమైన సాంకేతిక వ్యవస్థను అయితే ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఓఎన్జీసీ కానీ అటు ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉందని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు చెప్తున్నారు. అదేవిధంగా ఇరుసుమండ ప్రాంతంలో కాకుండా కోనసీమ వ్యాప్తంగా ఓఎన్జీసీ కార్యకలాపాల వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారందరి విషయంలో కూడా ఉదారంగా సాయం అందించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.